భారత్ పాకిస్తాన్ గత వారం రోజులుగా తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. 2 రోజుల క్రితం యుద్ధం తప్పదు అనే పరిస్థితుల్లో ఐపీఎల్ వారం రోజుల పాటు వాయిదా పడ్డ సంగతి తెలిసిందే. అయితే తాజాగా భారత్ పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ అమల్లోకి రావడం, యుద్ధం ఆగడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక బీసీసీఐ ఆగిన ఐపీఎల్ని పునఃప్రారంభించాలనే యోచనలో ఉంది. ఈ క్రమంలో ఆగిపోయిన 13 లీగ్ మ్యాచ్లతో పాటు ప్లే ఆఫ్ మ్యాచ్లను రీషెడ్యూల్ చేసే పనిలో పడింది. అంతేకాకుండా ఐపీఎల్ను ఎప్పటి నుంచి మొదలు పెట్టాలనే దానిపై ఆదివారం సమావేశం కానుంది. కేంద్రంతో సంప్రదింపుల తర్వాత ఐపీఎల్ రీషెడ్యూల్ను ప్రకటించే అవకాశం ఉంది. అంతేకాకుండా ఓవర్సీస్ ప్లేయర్లను ఇండియాకు తిరిగి రమ్మనాల్సిందిగా ఇప్పటికే 10 జట్టు ఓనర్లకు బీసీసీఐ తెలియజేసినట్లు సమాచారం. ఐపీఎల్ వాయిదా పడటంతో ఫారెన్ ప్లేయర్లు శుక్ర, శనివారాల్లో తమ సొంత దేశాలకు వెళ్లిపోయారు. ప్రస్తుతం వీరిని వెనక్కి పిలుచుకోవాల్సిందిగా బీసీసీఐ ఫ్రాంచైజీలకు సూచించింది. అన్ని స్వయంగా జరిగితే ఐపీఎల్ మే 15న రీస్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నట్లు క్రిక్ ఇన్ఫో తన కథనంలో పేర్కొంది. రీషెడ్యూల్లో డబుల్ హెడర్ మ్యాచ్లను పెంచే అవకాశం ఉంది. మే 31 నాటికి ఐపీఎల్ 2025ను పూర్తి చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా రీషెడ్యూల్ ఐపీఎల్ను కొన్ని వేదికలపై మాత్రమే జరిపే అవకాశం ఉంది. కట్టుదిట్టమైన భద్రత నడుమ మిగిలిన మ్యాచ్లను పూర్తి చేయాలనే యోచనలో బీసీసీఐ ఉంది.